దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందల స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యక్రియలతో మనకు జీవితాలను ఎంతగా చక్కగా సరిచేస్తూ మనకు కావాల్సిన ప్రతి ఎంతగా ఇష్టపడుతున్నా. ఆ మంచు చెట్టునకి ఏ విధంగా ఉంటుంది, అటు ఆ విధంగా ఉన్నప్పుడు చెట్టు ఏ విధంగా పచ్చగా ఫలిస్తుంది, అటువంటి జీవితం నీకు జీవించాలని, నువ్వు ఆ విధంగా బ్రతకాలని, నీవు నాతో ఉండాలని ఆయన అంటుండే ఒకటే మాట, నేను మంచు చెట్టునకు మంచున్నట్లు నీతో ఉంటా ద్రుసిల్ల అంటే ద్రుసిల్ల వినిపించుకోవట్లేదు. కానీ మనతో మాట్లాడినప్పుడు, వాక్యం మనకు వచ్చినప్పుడు మనం విని ఆయనతో నడవాలి. దేవునికి స్తోత్రం. శాశ్వత దేవుడు, కృప చూపించే దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయు దేవుడు ఈ రోజు మనకు ఇస్తున్న ఆశీర్వాదాన్ని చూద్దాం. ఇసాకు ఏ విధంగా ఆశీర్వదించిండో ఈ యొక్క యాకోబుని చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూద్దాం. అతడు దగ్గరికి వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడతడు అతని వస్త్రముల వాసన చూచి అతన్ని దీవించి ఇట్లా నేను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని వాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. దేశములు, అక్కడేముంది, జనములు కదా. మనం ఇంగ్లీష్ కింగ్ వర్షన్లో చూస్తే దేశములు నీకు దాసులగుదురు, దేశములు నీకు సాగిలపడుదురు, నీ బంధుజనులకును నీవు ఏలికవై ఉందువు, నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించి వారు శపించబడుదురు, నిన్ను దూ నిన్ను దీవించి వారు దీవింపబడుదురు. ఇసాకు యాకోబును దీవించెను. దేవునికి స్తోత్రం. దీవించిన వన్ సెకండ్ కూడా కాలేదు, వచ్చేసిండు. ఎవరు వచ్చేసిండ్రు? ఏశావు వచ్చేసిండు. ఏమన్నాడు? ఆకాశపు మంచు భూసారము, ఎప్పటికీ కూడా నువ్వు ఆకాశపు మంచులాగా ఉంటావు. మంచు పడ్డ ఒక నీటి కా నీటి కాలువల ఓరున నాటబడిన చెట్టు ఎంత పచ్చగా ఉంటుందో, యాకోబు నీ జీవితము ఆకాశపు మంచులాగా ఎప్పుడు పచ్చగా ఉంటది, ఫలభరితంగా ఉంటావు. నువ్వు ప్రతి దగ్గర ఆశీర్వాదం పొందుకున్నావు. నీ ఆశీర్వాదాన్ని ఎవ్వరు ఆపేటోళ్ళు లేరు. నిన్ను దీవించిన వాళ్ళని దీవిస్తావు, నిన్ను శపించిన వాళ్ళని శపిస్తాడు దేవుడు. నిన్ను దీవించిన మనల్ని దేవుడు ఆశీర్వాదానికి కారకులుగా పిలిచిండు. శాపాలు ఇచ్చుకోవడానికి కాదు, శాపాలు చెప్పడానికి కాదు, శపించబడడానికి కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆశీర్వాదానికి వారసులం మనము. మనము శపితులము కాదు, శపింపబడ్డ జనాంగం కాదు, మనం ఆశీర్వదింపబడ్డ జనాంగం. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని సొత్తు అయి ఉన్న ప్రజలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మహిమ ఐశ్వర్యం ఇవ్వడానికి దేవుడు మనల్ని ఎన్నుకుండు, మనల్ని చూపిస్తుండు. మనం నడవడాన్ని చూసి యూదులందరూ కూడా ఆయనని వెంబడించడానికి దేవుడు ఎంత గొప్ప కృప మనకు అనుగ్రహించిండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను నీకుంటా అంటుండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప అద్భుత గరుడ ఆశ్చర్యకరానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల బిడ్డలను కృపను అనుగ్రహించండి. నీ బిడ్డలకు మంచి ఉన్నట్లు ప్రభను తోడుని నడిపిస్తూ ప్రతి కార్యం సఫలత చేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.